Welcome back to Manamtv. నేను మీ పవన్ బెస్వాడ. ప్రస్తుతం ఉద్యోగులు తమ పిఎఫ్ ఖాతాలోని డబ్బును విత్డ్రా కోసం ఆన్లైన్లో దరఖాస్తు చేయాలంటే యూఏఎన్ లేదా పిఎఫ్ నెంబర్తో లింక్ చేసిన బ్యాంక్ పాస్బుక్ చెక్ను అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. ఆ తర్వాత దరఖాస్తుదారుని బ్యాంక్ ఖాతా వివరాలు కూడా అందిస్తే అధికారులు అప్రూవ్ చేయాల్సి ఉంటుంది. ఇలా టూ స్టెప్ వెరిఫికేషన్ పూర్తయిన తర్వాతే విత్డ్రా డబ్బు మన అకౌంట్లో పడుతుంది. అయితే ఇకపై ఈ బాధ అంతగా ఉండదు. ఇప్పటి నుంచి ఆన్లైన్లో ఈపీఎఫ్ డబ్బును విత్డ్రా చేయాలంటే క్యాన్సిల్ చేసిన చెక్కును అప్లోడ్ చేయాల్సిన అవసరం ఉండదు. అలాగే తమ బ్యాంకు ఖాతాను అకౌంట్ హోల్డర్స్ ధృవీకరించాల్సిన అవసరం కూడా లేదు. ఈ ఒక్క వెసులుబాటుతో దాదాపు ఎనిమిది కోట్ల మందికి ప్రయోజనం చేకూరనుంది. వాస్తవానికి కేవైసీ అప్డేట్ చేసిన సభ్యులకు ఈ నిబంధనను పైలట్ ప్రాజెక్టులో భాగంగా ఇదివరకే తొలగించారు. రెండు వేల ఇరవై నాలుగు మే ఇరవై ఎనిమిదిన పైలట్ విధానాన్ని లాంచ్ చేశారు. దీనివల్ల ఒకటి పాయింట్ ఏడు కోట్ల చందాదారులు లబ్ధి పొందారని కార్మిక శాఖ తెలిపింది. ఇది విజయవంతం కావడంతో సభ్యులందరికీ ఈ సదుపాయం కల్పిస్తున్నట్లు పేర్కొంది. యూఏఎన్తో బ్యాంక్ అకౌంట్ను అనుసంధానం చేసే క్రమంలో వెరిఫికేషన్ ప్రక్రియ జరుగుతుంది కాబట్టి ఈపీఎఫ్ఓ ఈ అదనపు భారాన్ని తొలగించింది.